బాలు సోఫా రిటర్న్ చేయడంపై ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది. ఇకపై నాకు చెప్పకుండా నీ బోడి పెత్తనం చేస్తే ఊరుకోను అంటూ బాలుకి వార్నింగ్ ఇస్తాడు మనోజ్. అన్నయ్య మాటలతో రగిలిపోయిన బాలు మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. ఇప్పుడే రౌడీ అని చెప్పాను, అందుకే రౌడీయిజం చేస్తున్నావా అనంటాడు రవి. దాంతో ఏంట్రా నైటీలు వేసుకునేవాడా, నువ్వు కూడా వీళ్లతో కలిసిపోయి నన్నంటావా అంటూ రవి కాలర్ కూడా పట్టుకుంటాడు బాలు. అన్నదమ్ముల ముగ్గురు ఒకరి మీద ఒకరు దూసుకెళుతూ ఉంటారు. వారిని విడదీయడానికి మీనా, రోహిణి, శృతి, ప్రభావతి కష్టపడతారు. తాను బతికుండగానే తన కళ్లెదుటే కొడుకులు కోడళ్లు కొట్టుకుంటూ ఉండడంతో సత్యం కుమిలిపోతాడు. నేను బతికున్నాననుకున్నారా లేదా అంటూ కొడుకులపై కోప్పడతాడు. శృతి అమ్మగారు పెద్ద మనసుతో నా ఫర్నిచర్ షాప్ ఓపెనింగ్కొచ్చి లక్షన్నర పెట్టి సోఫా కొన్నారు అనంటాడు మనోజ్. బాలుగాడు ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సొంత నిర్ణయం తీసుకుని సోఫాని వెనక్కి పంపించేశాడు. దీనివల్ల ఆమె చాలా బాధపడ్డారు అనంటాడు. వెంటనే సోఫాను ఆమె రిటర్న్ చేయడానికి వచ్చారు అనంటాడు మనోజ్. సోఫా వెనక్కి ఇచ్చేయడంతో మేము ఆవిడ కట్టిన డబ్బు తిరిగి ఇవ్వాల్సి వచ్చింది. సరిగ్గా అదే సమయానికి ఆ డబ్బును నేను డీలర్కి ఇచ్చేశాను అనంటాడు మనోజ్. చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో శృతి అమ్మగారికి డబ్బులివ్వడానికి రోహిణి పుస్తెలతాడు తాకట్టు పెట్టింది అని అని మనోజ్ చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. రోహిణి తన మెడలో ఉన్న పసుపుతాడు చూపించడంతో ఇంటి పెద్ద కోడలు ఇలా పసుపుతాడుతో కనిపిస్తే మన కుటుంబానికి ఎంత అప్రతిష్ట అని ప్రభావతి బాధపడుతుంది. మరి నా భార్య కూడా ఇన్ని రోజులు పసుపుతాడు కట్టుకునే ఉంది, మరి నీకప్పుడు ఎలాంటి బాధ లేదా అని బాలు మండిపడతాడు. నీ పెళ్లానికి ఒళ్లంతా పొగరు పట్టి పుస్తలతాడు నా ముఖాన్ని విసిరి కొట్టింది. ఈ ఇంట్లో మీ ఇద్దరూ ఎవ్వర్నీ లెక్క చేయడం లేదు అని మండిపడుతుంది ప్రభావతి. బాలుగాడి వల్ల ఈ ఇంటి పరువు పోతోంది, ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతోంది అని అంటుంది. నేను నా భర్త ఈ ఇంట్లో ఉండడం బాలుకిష్టం లేదు. షాప్ పెట్టుకుని సెటిల్ అవుదాం అనుకుంటుంటే అడ్డుపడుతున్నాడు. మనోజ్ ఎదగడం నచ్చకే అసూయతో ఇదంతా చేస్తున్నారు అనంటుంది రోహిణి. నాకు అలాంటి బుద్ధుల్లేవు, అయినా తక్కువ రేటుకు మీకు షాప్ వచ్చేలా మాట్లాడింది నేనే అని బాలు అంటాడు. అయినా శృతి వాళ్ళమ్మగారు సోఫా రిటర్న్ ఇవ్వగానే వెంటనే డబ్బులు ఇచ్చేయకుండా రెండు రోజులు ఆగిస్తామని చెప్పొచ్చు కదా అని అంటాడు బాలు. ఇంతలో అయినా నేను మా అమ్మని సోఫా కొనమని చెప్పలేదు, ఆవిడ పంపిస్తే మీకొచ్చిన నష్టమేంటి అని నిలదీస్తుంది శృతి. గతంలో మా పెళ్లి రోజున సోఫా కొనిస్తానని మీ అమ్మగారంటే నేను నాన్న వద్దని చెప్పడంతో ఆవిడిలా చేశారు అనంటాడు బాలు. అసలు అన్నిటికంటే ముందే సోఫా పంపిస్తున్న విషయం మామయ్యగారికి చెప్పుంటే ఇంత గొడవ అయ్యుండేది కాదు అని అంటుంది మీనా. అయినా నేనేం తప్పు చేయలేదు అని బాలు అంటూ ఉంటే చేసిందంతా నువ్వే, నువ్వు తప్పు చేశావు అని కొడుక్కి గడ్డి పెడతాడు సత్యం. ఉమ్మడి కుటుంబంలో నీ ఒక్కడి నిర్ణయాలు ఉండకూడదని క్లాస్ పీకుతాడు. జరిగిన గొడవను తలుచుకుంటూ శృతి బాధపడుతుంది. ఇంతలో రవి వచ్చి మీ అమ్మగారు సోఫా పంపిస్తున్న విషయం నాన్నకో అమ్మకో చెప్పుంటే బావుండేది అని అంటాడు. మరి కింద ఆ విషయాన్ని ఎందుకు మాట్లాడలేదు అని శృతి అడిగితే అక్కడ భర్తగా నీ గౌరవం కాపాడాల్సిన బాధ్యత నాది అని రవి అనగానే భర్త మాటలతో శృతి మురిసిపోతుంది. నీ మీద నాకింకా రెస్పెక్ట్ పెరిగింది అని అంటుంది. జరిగిన గొడవను చాలా సిల్లీగా తీసుకున్న బాలు కిచెన్లో క్యారెట్లు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో మీనా వచ్చి శృతి వాళ్ళ అమ్మగారు ఇదంతా కావాలని చేశారని నాకు తెలుసు అని బాంబు పేలుస్తుంది. రవిని శృతిని ఎలాగైనా మన కుటుంబం నుంచి వేరు చేసి ఇంటికి తీసుకువెళ్లాలని మండపంలో గొడవ చేశారు, గుర్తుందా అంటూ గుర్తు చేస్తుంది.
అప్పుడు వాళ్ళ ప్లాన్ వర్కౌట్ కాకపోవడంతో ఈసారి ఇలా ప్లాన్ చేశారు అని అంటుంది మీనా. రోహిణి కూడా తెలివిగా పుస్తలతాడు తాకట్టు పెట్టి తన మీద సానుభూతి వచ్చేలా, అందరికీ నీ మీద కోపం వచ్చేలా చేసింది అనంటాడు బాలు. సోఫా గురించి ముందే మామయ్య గారికి చెప్పుంటే ఆయనే వెనక్కి పంపించేవారు, మీరేమో తొందరపడి ఇదంతా చేశారు అని భర్తకి చీవాట్లు పెడుతుంది మీనా. మీ కోపమే మీకు శత్రువు అవుతుంది. మనం ఎప్పుడు దొరుకుతామా అని ఇంట్లో చాలామంది గమనిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని వార్నింగ్ కూడా ఇస్తుంది. జరిగిన గొడవతో ప్రభావతి రగిలిపోతుంది. ఆ బాలు మీనాలు ఈ ఇంట్లో ఉండొద్దు అని సత్యంతో చెప్తుంది. మనోజ్ని కన్నట్లే బాలుని కూడా నవమాసాలు మోసి కన్నావు, వాడెందుకొద్దు అని ప్రశ్నిస్తాడు సత్యం. మనమే ఎలాగోలా డబ్బు సర్దుబాటు చేసి రోహిణికి పుస్తలతాడు కొనిపెట్టాలి అని సత్యంతో అంటుంది ప్రభావతి. అది భర్తగా మనోజ్ బాధ్యత, వాడు చూసుకుంటాడు అని అంటాడు సత్యం. బాలు కష్టపడి సంపాదించి మీనాకి తాళి కొనిచ్చాడు, మనోజ్ కూడా అలాగే చేస్తాడు అని అంటాడు సత్యం. పార్లర్కి వెళుతున్న రోహిణిని పసుపు తాడుతో చూసి ప్రభావతి ఆవేదన వ్యక్తం చేస్తుంది. నాకు రావాల్సిన డబ్బుంది, ఏదో ఒకటి చేసి తాళిబొట్టు విడిపిస్తాను అని రోహిణితో చెప్తుంది. ఆ బాలుగడి వల్ల నీ తాళి తాకట్టు పెట్టాల్సొచ్చింది, ఆ మీనా పువ్వులమ్మి సంపాదించిన డబ్బును పుట్టింటికి చేరవేస్తోంది అనంటుంది ప్రభావతి. ఈ మాటలు విన్న శృతి మీనానెందుకు తిడుతున్నారు అని నిలదీస్తుంది. తరువాతి ఎపిసోడ్లో బాలు డ్యూటీ నుంచి తిరిగొచ్చిన తర్వాత మీనా చాలా నీరసంగా కనిపిస్తుంది. ఏం జరిగిందని అడిగితే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పడంతో నేను వెళ్లి టాబ్లెట్స్ తీసుకొస్తాను, నువ్వు వెళ్లి మనోజ్ రూంలో పడుకో అనంటాడు బాలు. అప్పుడే ఫర్నిచర్ షాప్ నుంచి అలిసిపోయి వచ్చిన మనోజ్, రోహిణి తమ గదిలో మీనా పడుకుని ఉండడం చూసి రగిలిపోతారు. వెంటనే ప్రభావతి దగ్గరికెళ్లి విషయం చెప్పడంతో ఆమె భద్రకాళిలా ఊగిపోతూ మీనాను నిద్రలేపుతుంది. నీకు సపరేట్ రూమ్ కావాలా, ముందే దూరిపోదామని అనుకున్నావా అంటూ మండిపడుతుంది. అక్కడితో ఆగకుండా మీనాను బలవంతంగా కిందికి ఈడ్చేస్తుంది. అప్పుడే బయట్నుంచి వచ్చిన బాలు ఇదంతా చూసి రగిలిపోతాడు.